తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి.
నూకల వెంకట వేణుగోపాలరావు ఆలయ అభివృద్ధికి పాటుపడకపోగా దేవస్థానానికి నష్టం చేకూర్చే విధంగా వ్యవహరించారని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పెండేల వెంకట్రావు ఆరోపించారు. తెనాలిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం పాలకవర్గం ఎన్నిక విషయంలో ఆర్యవైశ్యులు రెండు పార్టీలకు అనుబంధంగా మారారు అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో 13వ తేదీన సర్వసభ్య సమావేశం జరిగింది. అయితే సమావేశంలో ఇరు వర్గాలకు చెందినటువంటి ఆర్యవైశ్యులు, ఆర్యవైశ్యులు కానటువంటి బయట వ్యక్తుల్ని వారి వారికి మద్దతుగా తెచ్చుకోవడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. నూకల వెంకట వేణుగోపాలరావు చికిత్స కోసం ఆసుపత్రిలో ఉన్నందున సర్వసభ్య సమావేశం వాయిదా పడిందని ఒక వర్గం వారు ప్రకటించారు. అయితే 13వ తేదీన జరిగినటువంటి సమావేశమే మొదటి సమావేశమని, 15వ తేదీ అంటే జరిగే సమావేశం ద్వితీయ సమావేశమని, సభ్యులు హాజరు కావాలంటూ ఇంకొక వర్గం వారు, ఈ విధంగా ఎవరికి వారే ప్రధాన దినపత్రికల్లో వాణిజ్య ప్రకటనలతో పాటు దేవస్థానం ఎదురుగా పెద్ద పెద్ద హోర్డింగ్స్ కూడా పెట్టారు. నూకల వెంకట వేణుగోపాలరావు వర్గం వారు సమావేశాన్ని బాయ్కాట్ చేశారు. అంటే వారు సమావేశం నిరవధికంగా వాయిదా వేసినట్లుగా అప్పటికే ప్రకటించి ఉన్నందున దీన్ని బాయ్కాట్ అనటం కూడా సబబు కాదేమో. పెండ్యాల వెంకట్రావు వర్గం వారు సమావేశం నిర్వహించి నూతన కార్యవర్గం ప్రకటించారు. అయితే వివాదాలకు తావు లేకుండా అడిషనల్ ఎస్పీ రమణమూర్తి, తెనాలి డిఎస్పీ జనార్దన్ రావుల స్వీయ పర్యవేక్షణలో సర్కిల్ ఇన్స్పెక్టర్లు మల్లికార్జునరావు, రాములు నాయక్, రమేష్ బాబులు బందోబస్తు నిర్వహించారు. దేవస్థానం సభ్యులుగా మొత్తం సుమారుగా 1078 మంది ఉండగా 200 మందికి పైగా మృతి చెందినట్లు చెప్తున్నారు. ఏకపక్షంగా సమావేశం నిర్వహించుకున్నారని, అది చెల్లదని ఒక వర్గం వాదిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ పెండ్యాల వెంకట్రావు అధ్యక్షునిగా, తాతా శ్రీనివాస్ కార్యదర్శిగా, కొప్పరావూరి హరికిషోరు, శ్రీరామ్ రాజేష్, పెండేల సుబ్బారావు, మోబల సుబ్బారావు, కూరపాటి రవికుమార్, మానేపల్లి చంద్రశేఖర్, డోకిపర్తి చంద్రశేఖర్ తదితరులతో నూతన పాలకవర్గం ఎంపికైనట్లు పెండ్యాల వెంకట్రావు తెలిపారు. ఇదిలా ఉండగా నూకల వెంకట వేణుగోపాలరావు 20 సంవత్సరాల నుండి పాలకవర్గం అధ్యక్షునిగా వ్యవహరిస్తున్నారు.
ప్రస్తుతం తీవ్ర అస్వస్థతకు గురైన వేణు వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. పెండ్యాల వెంకట్రావు వర్గం వారు నిర్వహించిన సమావేశం కానీ, అలాగే వారు ప్రకటించిన నూతన కార్యవర్గం కానీ చట్టబద్ధంగా లేవంటూ వైరి వర్గం వాళ్ళు న్యాయస్థానాన్ని ఆశ్రయించే ప్రయత్నంలో ఉన్నట్లు తెలుస్తోంది. తెనాలిలో ఆర్యవైశ్య సంఘీయుల మధ్య విభేదాలు ఉన్న విషయం, అమ్మవారి ప్రతిష్టను ఇనుమడింప చేయాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.